Hello friends, good morning. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోగానే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయే టైం అండి. అందరికీ జ్వరాలేనండి. బయట స్కూల్లో పిల్లలకి జ్వరాలు వచ్చినాయి అనుకోండి, వైరల్ ఫీవర్స్ అయితే ఇంకా మిగతా పిల్లలు కూడా వస్తున్నాయి అనమాట. ఇంకా మా వాడికి 2 డేస్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు, సెట్ అయిపోయింది. అందరికీ అలాగే ఉంది, మా ఇంట్లోనే కాదు బయట అంతా కూడా అలాగే ఉంది. ఇంకా మా చిన్నోడు అక్కడ చేతి దగ్గర వేలు పెట్టాడంట, గుచ్చుకుందంట. ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు వీడైతే. సో ఇంకా వాళ్ళు స్కూల్కి పంపిన తర్వాత ఇంకా వంట పని అంతా అయిపోయింది. రైస్ చేశాను, మునగాకు తెచ్చాను నిన్న మండే కదా మార్కెట్ నుంచి, పప్పు మునగాకు తీసాను. ఇది వచ్చేసి ఆయిల్ మరిగించానండి. అంటే మనం జుట్టుకు పెట్టుకుంటాం చూసారా, కొద్దిగా మెంతులు కరివేపాకు వేసి మరిగించేశాను. నిన్న ఆన్లైన్ కస్టమర్ ఆర్డర్ అండి ఇది. మనకి ఫ్యాబ్రిక్ ఉంది చూసారా, హాట్ ఫ్యాబ్రిక్, దాంతో మనం డిజైన్ చేసాము లాంగ్ ఫ్రాక్ అనేది. దీనికి సంబంధించిన లాంగ్ ఫ్రాక్ అంటే ఫ్లోర్ లెంత్ కాదు, నార్మల్గా 41 ఇంచెస్ అనమాట, బిలోని. దీని మొత్తం కూడా అయిపోయింది. నిన్న నైట్ కట్ చేసి కుట్టేశాను. హ్యాండ్స్కి వచ్చేసి చిన్న పట్టీ వస్తుంది. ఇక్కడ బుట్ట హ్యాండ్స్లా, బుట్ట హ్యాండ్స్ కాదు, ఫ్రిల్స్ వస్తాయన్నమాట. ఇంకా నార్మల్ ఫ్రాకే. మీకు ఇలాంటి ఫ్రాక్ కుట్టించుకోవాలనుకుంటే ఆర్డర్ చేయండి. నేను ఫస్ట్ ప్రయారిటీ ఎక్కువగా ఫ్రాక్స్కి ఇస్తున్నాను. లాంగ్ మామూలుగా బ్లౌజెస్ కన్నా వీటికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ నాకు ఫ్రాక్ కావాలనగానే యాక్సెప్ట్ చేసేస్తున్నాను. ఎందుకు తెలుసా, బ్లౌజులు అనేవి ఇంకా ఎక్కడైనా ఒకటేనండి, చెప్తున్నాను కదా, ఎవరో ఒకరికి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అలాగే చాలా టఫ్ బ్లౌజెస్ వస్తున్నాయి అనమాట నాకు. కానీ ఒక కస్టమర్ మాత్రం నేను చెప్పాను చూసారా, హైటెక్ సిటీ నుంచి ఒక కస్టమరు సాయి మధు గారికి నేను ఆల్రెడీ 3 బ్లౌజెస్ డిజైన్ చేసి పంపించాను. వాళ్ళకి అది నచ్చినాయి అంట, అంటే చెప్పడం నచ్చినాయి అని చెప్పారు. ఇంకా మొహమాటం కొద్దీ కూడా చెప్తారు కదా అనుకున్నాను. కానీ మళ్ళీ ఇంకో 4 బ్లౌజులు ఎన్నో చెప్పారు, ఇంకా బ్లౌజులు ఉన్నాయి పంపిస్తానని నిన్నే మెసేజ్ చేశారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒకసారి వచ్చిన కస్టమర్ మళ్ళీ రాలేదనుకోండి, ఏమైనా ప్రాబ్లం అయి ఉంటుంది, లేదంటే ఇంకా ఇదే రేట్ తోటి వాళ్ళ ఇంటి దగ్గర కూడా కుట్టుకున్నారనుకోండి, ఇంక ఇంత దూరం పంపించాల్సిన అవసరం లేదు కదా, ఫిట్టింగ్ ఫినిషింగ్ అలాగే వచ్చేస్తే అని నన్ను నేను మోటివేట్ చేసుకుంటానమాట. రాలేదని బాధపడే కన్నా పాజిటివ్గా ఆలోచిస్తే బెస్ట్. ఒక బ్లౌజ్ ఇచ్చారు, బాగుందని చెప్పారు మనతోటి, మళ్ళీ ఇంక ఇవ్వలేదు అంటే మొహమాటం కొద్దీ చెప్పొచ్చు, లేదంటే ఇదే ఫిట్టింగ్ ఇదే ఫినిషింగ్ ఇదే కాస్ట్ తోటి వాళ్ళ ఇంటి దగ్గర కూడా కుట్టొచ్చు కదా ఎవరైనా. సో ఇంత దూరం ఎందుకు పంపించడం అని కూడా అనుకోవచ్చు. మన సైడ్ నుంచి ఎలాంటి మిస్టేక్ లేనప్పుడు నేను ఇవ్వాల్సిన ఎఫెక్ట్స్ అన్నీ ఇస్తున్నానండి, ఎంత కష్టమైనా కూడా. అది కష్టమైన బ్లౌజ్ అయినా కూడా ఇష్టంతోనే కుట్టి పంపిస్తున్నాను. సో కానీ మనకి మళ్ళీ ఆర్డర్ వచ్చిందంటే ఇంకా నచ్చినట్టే కదా. సో నాకైతే హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఫ్రైడే సాటర్డే అలా పంపిస్తాను మళ్ళీ బ్లౌజెస్ అన్నారు, సరే అని చెప్పాను.
ఫ్రాక్స్ మాత్రం విత్ ఇన్ స్పాట్లో అయితే నేను యాక్సెప్ట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఐరన్ చేసి పంపించాలి. ఇది వచ్చేసి 41, 34 సైజు. ఇంకా హ్యాండ్స్కి ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టాను, కింద పట్టి పెట్టాను. వాళ్ళు ఆల్రెడీ నాకు షేర్ చేశారు పిక్ అనేది, చూపిస్తాను చూడండి పిక్. చూడండి పక్కన మీకు షేర్ చేశాను కదా, సేమ్ పిక్ అనమాట. ఫ్రంట్ నెక్ మాత్రం నేను హార్ట్ షేప్ ఇచ్చాను, హ్యాండ్కి పఫ్ ఇచ్చేసి పట్టి వేసాను. సేమ్ ఐరన్ చేస్తాను చెప్పాను కదా ఆన్లైన్ కస్టమర్స్కి, అలాగే ఐరన్ చేసి ఇప్పుడు కొరియర్ చేస్తున్నానండి. అయితే అడ్రస్ అనేది కన్ఫర్మ్ చేయమని చెప్తానమాట. ఎవరికి పంపినా కూడా వాళ్ళు నాకు పంపించిన తర్వాత మళ్ళీ అడ్రస్ నోట్ చేసి వాళ్ళకి పంపే ముందు ఒకసారి కన్ఫర్మ్ చేయండి, ఏమన్నా నా సైడ్ నుంచి ఏమన్నా టైపో ఎర్రర్స్ ఏమైనా ఉంటాయేమో అని. సో అదే పెట్టాను, ఇంకా రిప్లై రాలేదు. వచ్చిన తర్వాత నేను కొరియర్ చేయాలి. ఇంకా కింద పట్టీ కూడా ఏమి ఫ్రిల్స్ లేదు, నార్మల్ 3 మీటర్స్ తోటే, ఓన్లీ 3 మీటర్స్ తోటే. కింద 2 మీటర్స్ పట్టింది, బాడీకి హ్యాండ్స్కి 1 మీటర్ పట్టింది. అది కూడా 34 అవ్వడం వల్ల, లేకపోతే మనకి 3.5 అయితే కావాలి. అలా నీట్గా ఐరన్ చేసేసేయండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, నేనే తెప్పించి కుట్టానమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ అనేవి సేవ్ అవుతాయి సగం వరకు. అంటే వాళ్ళు క్లాతులు పంపించే కన్నా మనమే అన్నీ కూడా క్లాత్ తీసుకుని కస్టమైజేషన్ చేసి పంపిస్తే బాగుంటుంది. నాకు లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి అమౌంట్ వేసేసారు, స్టిచ్చింగ్కి ఇస్తానని చెప్పారు. కానీ నేను ఇప్పుడు అప్పుడే వద్దు, కుట్టిన తర్వాత నేను పంపిస్తాను కదా అప్పుడు పంపించమన్నాను. ఎందుకంటే ముందే తీసుకోనండి నేను, తర్వాత తీసుకుంటాను. స్టిచ్చింగ్కి మాత్రం తర్వాత తీసుకుంటాను. ఫ్యాబ్రిక్ మళ్ళీ నేను కొనాలి కదా, అందుకని ముందే అడుగుతాను అనమాట. ఇంకో ఫైనల్ లుక్ చూపిస్తాను చూడండి. ఫ్రంట్ వచ్చేసి హార్ట్ షేపు, వెనకాల వచ్చేసి ఇలాగా. చాలా బాగుంది. 41 హైటు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేను రెడీ అయిపోయి ఇంకా నేను దీనికి బొమ్మకు పెడతాను చూడండి. ఈ బొమ్మ ఎక్కడ కొన్నారని చాలామంది అడిగారు. అమెజాన్లో బుక్ చేశానండి. 2 వచ్చినాయి 300కి. ఇంకొకటి మా ఫ్రెండ్ తీసుకుంటా అని చెప్పింది, ఇంకా తీసుకోలేదు. ఇంకా పట్టి సేమ్ అదే మోడల్ అనమాట, వాళ్ళు చూపించిన మోడలే. వెనకాల వచ్చేసి కొద్దిగా హార్ట్ షేపు లా కాకుండా డ్రాప్ లాగా పెట్టాను అనమాట. అది వేసుకుంటే తెలుస్తుంది, ఇప్పుడు ఏం తెలీదు. చూడండి ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. దీనికి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ ఈరోజు వీలైతే పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు దీన్ని కొరియర్ చేయాలి మనం, మళ్ళీ నలిగిపోతుంది కదా, ముందే చేసేసుకుంటే బెస్ట్. అడ్రస్ ఒకటే కన్ఫర్మ్ చేయాలి, నేను దానికోసం వెయిట్ చేస్తున్నాను. ఇట్లా నీట్గా సదిరేసుకుని నేను ఈ కవర్స్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నానండి. కొరియర్ కవర్స్ అని సెర్చ్ చేస్తే దొరుకుతాయి అన్నమాట. చాలామంది అడుగుతున్నారు ఆన్లైన్లో చేయాలంటే ఎలా చేయాలని. చాలా చాలా ఓపిక ఉండాలండి బాబోయ్, చాలా ఉండాలి ఓపిక. అది బ్లౌజుల దగ్గర నాకు ఎక్కువ బ్లౌజెసే అడుగుతున్నారు. ఆ బ్లౌజెసే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట. ఒక్క బ్లౌజ్కైనా సరే ఎంత టైం పడుతుందో నాకు, ఒక ఫ్రాక్ కూడా అంతే టైం పడుతుంది. అంత కష్టంగా ఉంటున్నాయి బ్లౌజులు, అంత ఈజీగా కుట్టేసే బ్లౌజులు కాదు నాకు వచ్చే బ్లౌజులని కూడా.
ఫ్రాక్ ఎంత టైం పడుతుందో. ఒక ఫ్రాక్ నాకు 600, 700 తీసుకుంటాను మోడల్ని బట్టి. కానీ నేను ఫ్రాక్ మన బ్లౌజ్ కదా తీసుకోలేను కదా! కానీ అంతే టైం పడుతుంది. బ్రెయిన్ పెట్టి ఆలోచించాల్సి వస్తుంది. మనం హ్యాండ్తో కట్ చేసే రకాలు కావు బ్లౌజులన్నీ కూడాని. ఎక్కడా సెట్ అవ్వట్లేదు అనగానే నా బ్రెయిన్లో ఆల్రెడీ వచ్చేస్తుంది అనమాట. అబ్బా! చాలా కష్టమైన బ్లౌజ్ అయితే అసలు ఎలా కుదురుతుందో ఏంటో అనేది ఒక టెన్షన్ అనమాట. మా ఇంటి దగ్గర అన్ని బ్లౌజులు కూడా చాలా ఈజీగా ఉంటాయండి. పైగా మనకి ఏదో ఒకటో రెండో కొంచెం టఫ్ బ్లౌజులు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం చాలా టఫ్ బ్లౌజులెస్ వస్తున్నాయి నాకైతే. అందుకని బ్లౌజులు అనగానే ఒక 10 సార్లు ఆలోచిస్తున్నాను. సో నేనైతే ఇప్పుడు రెడీ అయిపోయి కొరియర్ ఆఫీస్కి అయితే వెళ్దామని రెడీ అవుతున్నాను. ఇది వచ్చేసి నేను మా ఇంటి దగ్గర షాప్లో తీసుకున్నానండి. మనం ఈజీగా కుట్టేసుకోవచ్చులేండి, చూపిస్తాను ఎప్పుడైనా ఈ మోడల్ కుట్టుకుని. ఇది కూడా కోరా ఫ్యాబ్రిక్ కానీ అంత క్వాలిటీ లేదు. ఇప్పుడు నేను షాపు అదే అక్కడ కొరియర్ ఆఫీస్కి వెళ్ళి కొరియర్ చేసి వస్తాను. మోస్ట్లీ డిటీడీసీలోనే చేస్తానండి. ఇది వచ్చేసి హైదరాబాద్కే పంపించాలి. చూస్తా, పోస్ట్ ఆఫీసు రష్ ఎక్కువ ఉంటే కొరియర్ ఆఫీస్కి వెళ్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.